హాయ్ అండి, నేనైతే పిల్లల కోసం స్నాక్స్ అయిపోయినాయని గులాబీ పూలు చేద్దామని దీంట్లోకైతే ఒక కప్పు వరిపిండి, ఒక కప్పు మైదా పిండి, ఒక కప్పు షుగర్ తీసుకున్నానండి. అంటే షుగరు ఒక పావు పావు వంతు తక్కువైనా పర్లేదు, తీపి ఎక్కువ కాబట్టి సరిగా ఒక కప్పు వేసుకుంటే సరిపోద్ది. పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసుకున్నానండి, చాలా తక్కువ. కన్సిస్టెన్సీ అన్నది మనకి ఇలా ఉండాలి అంటే ఇవన్నీ కొంచెం కొంచెం వాటర్తో కలిపేసుకుని ఒక ఫోర్ అవర్స్ బిఫోరే, ఒక నాలుగు గంటల ముందే కలుపుకొని ఉంచుకోవాలండి. ఎక్కువ నీళ్ళైతే పోయకూడదు, కొంచెం గట్టిగా ఉంటే మనకి పంచదార అన్నది మళ్ళీ కరుగుతుంది కదండి. నాకైతే ఇదిగోండి పర్ఫెక్ట్గా వచ్చింది. కన్సిస్ కన్సిస్టెన్సీ అన్నది మనకి ఇలా ఉండాలి. మనకి వేసుకుంటే సరిపోకపోతే మనం మళ్ళీ లాస్ట్లో కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు వాటర్ అన్నది. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలండి. హైలో అయితే అసలు పెట్టకూడదు, సిమ్లోనే ఈ ప్రాసెస్ మొత్తం మనం చేసుకోవాలండి. ఆయిల్ అయితే గులాబీ పువ్వు గుత్తి అయితే ఉంచాలండి. ఇప్పుడే ఒకసారి గుత్తు తీసి పిండిలో అయితే డిప్ చేయాలి. మనం కొంచెం గ్యాప్తోనే డిప్ చేయాలండి. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం ఆయిల్లో అయితే పెట్టాలి. అది రాకపోతే కనుక ఇలాంటిది ఏదన్నా తీసుకొని దాంతో ఇలాంటివి వచ్చేస్తుందండి. తర్వాత మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ అదే ప్రాసెస్లో వేసుకోవాలి. ఇవి నేను అసలు ఎప్పుడు చేయలేదండి, ఎప్పుడు మమ్మీ చేస్తే మేము తినడం, మా పిల్లలకి చేస్తే తినడం తప్పించి నేను ఇదే ఫస్ట్ టైము. కానీ బాగానే వస్తున్నట్టున్నాయి, టేస్ట్ చేసాక కూడా బాగుంటాయండి ఇవి. టేస్ట్ ఇవి చాలా బాగుంటాయండి. నాకు చాలా బాగా వచ్చినాయి. ఒకటి టేస్ట్ చేశాను చిన్న ముక్క, అలాగే క్రిస్పీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాలాగా ఫస్ట్ టైం అయితే ఈ కొలతలతో అయితే చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి, చాలా బాగుంటాయి. ఒక్కలమే ఈజీగా చేసేసుకోవచ్చు. వేసిన ప్రతిసారి కూడా మనము స్పూన్తో ఇలా కలుపుతూ ఉండండి, ఇప్పుడు మనకి బాగా వస్తున్నాయి. ఇలా అయితే వచ్చేయండి. సౌండ్ చూసారా ఎంత క్రిస్పీగా ఎంత బాగున్నాయో.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అంటే ఇంకా ఉంది పిండి, వేసుకుంటాను. నేను ఒక్కదాన్ని వీడియో తీసుకుని వేసుకుంటుంటే కష్టం అవుతుందని నేను ఇవైతే ఇవి చూపించేస్తున్నాను. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే మీరు చేసుకోండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. ప్లీజ్ అండి, ఒక లైక్ ఇవ్వండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లల నుంచి పెద్దల వరకు తింటారండి, కానీ పిల్లలు ఇంకా ఇంకా కావాలి అంటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.